Hi friends, welcome to J C R wonders. వజ్రాల వేటకు స్వాగతం, సుస్వాగతం. చాలా రోజుల తర్వాత వర్షాలన్నీ పడి ఆగిపోయాక డైమండ్ సర్చింగ్కి వచ్చాను. ఈ వీడియోలో ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా, ఒండ్రు నేలలు, ఎర్రటి ఒండ్రు నేలలు. ఒండ్రు మట్టిలో రకాలు ఉంటాయి, తెల్లటి, నల్లటి, ఎర్రటి. మనం ఎర్రటిది చూజ్ చేసుకోవాలి. ఎర్రటి ఒండ్రు నేలలు ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఎర్రటి ఒండ్రు నేల అంటే ఎలా ఉంటుంది, అక్కడి రాళ్ళు, ముఖ్యంగా మట్టి అందు ఎలా ఉంటుందో చూపిస్తాను. ఈ ప్రాంతాలలో కింబర్లైట్ పైప్ లైన్ అనేది ఎక్కువగా ప్ర ప్రవహించి ఉంటుంది లోపల భూగర్భంలో అని కొన్ని ఆర్టికల్స్లో చదివాను. ఆలువా సాయిల్ అంటారు ఇంగ్లీష్లో, ఆలువా సాయిల్. ఎక్కువగా వర్షం పడింది కాబట్టి ఈ నెల అంతయు గడ్డి ఎక్కువగా పెరిగింది, చెట్లు కూడా పొదలు పొదలుగా ఉంది. ఇలాంటి ప్రాంతంలో మనం చాలా జాగ్రత్తగా సేఫ్టీగా ఉండాలి. Safety important. చూడండి ఫ్రెండ్స్, ఇదే ఎర్రటి ఒండ్రు నేల ప్రాంతం అంతయు. ఇక్కడ రాళ్ళు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంటుంది. ఒక టైప్ ఆఫ్ ఎర్రటి మట్టి అందు చూడండి ఏ విధంగా ఉందో, చాలా డిఫరెంట్గా ఉంటుంది ఈ నేల అంతయు. ఆ రాళ్ళు కూడా చాలా మటుకు రెడ్డిష్ కలర్లో, లైట్ బ్రౌన్ కలర్లో ఉంటాయి. చూడ చూస్తారు కదా, ఎర్రటి ఇటుకలాగా ఆ విధంగా ఉంటుంది. కొన్ని సౌండ్స్ ఏవో వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇదంతా అడవి ప్రాంతం అన్నమాట. ఎక్కువ నెమళ్ళు, దుప్పులు, అడవి పందులు ఎక్కువ తిరుగుతూ ఉంటాయి. మేబీ చిరు చిరుతపులులు తిరిగినా చెప్పలేము, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువ డీప్గా వెళ్ళకూడదు. మీరు కూడా ఎప్పుడన్నా ఎక్కడన్నా సర్చింగ్కి వెళ్ళినప్పుడు ఎక్కువ డీప్గా ఎక్కడికి వెళ్ళొద్దండి. ఏ ప్రదేశమైనా సరౌండింగ్లోనే చూస్ చేసుకోండి. మరి లోతట్టు ప్రాంతాలకి, అడవి మధ్య ప్రాంతాలకి వెళ్ళొద్దండి. ఈ అడవి, ఇలాంటి నీళ్లు ప్రవహించే ప్రాంతం, ఈ కింబర్లైట్ ప్రవహించిన ప్రాంతం ఎందుకంటున్నా అంటే, మ్యాక్సిమం ఇప్పుడు పంట పొలాల్లో విత్తనాలు వేశారు, మొలకలు కూడా వచ్చాయి. కంది, శనగ, రకరకాల తోట పంటలు కూడా వేశారు. దయచేసి అలాంటి ప్రదేశాలకు వెళ్ళొద్దండి. చూడండి ఫ్రెండ్స్, మాట్లాడుతుండగానే మనకి ఇక్కడ ఒక స్టోన్ కనిపించింది.
ఇవి వర్షం ప్రవాహానికి కొట్టుకొని వచ్చింటాయి అన్నమాట. ఇలాంటి రాళ్ళు, ఈ జెమ్ స్టోన్స్ అనేటివి వర్షము ప్రవాహం, నీటి ప్రవాహం అన్నమాట. వర్షం పడ్డప్పుడు ఆ నీటి ప్రవాహానికి కొట్టుకొని వస్తాయి. అందుకే మీరు ముఖ్యంగా ఈ వీడియోలో మీకు తెలియజేయడం ఏంటంటే, ఒక పాయింట్, ఒక tip, ఒక ఐడియా ఇస్తున్నాను, గుర్తుంచుకోండి. నీరు ప్రవహించే ప్రాంతం, లోతట్టు ప్రాంతం, నీళ్లు ప్రవహిస్తూ వస్తాయి కదా, అలాంటి ప్రాంతంలో చూస్ చేసుకొని వెతకండి. ఖచ్చితంగా మంచిగా మీకు దొరికే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఈ రాయిని మనం పరిశీలిద్దాం.
నీరు ప్రవహించే ప్రాంతం అంటే మరి జాగ్రత్త, మీరు వెళ్ళి నదులు, వాగులు, వంకల దగ్గరికి వెళ్ళలేరు. వర్షం పడ్డాక నీళ్లు ప్రవహిస్తాయి కదా, అది నా పాయింట్. వర్షం పడ్డ తర్వాత నీళ్లు ప్రవహించే ప్రాంతం ఈ కింబర్లైట్ ప్రాంతాలలో.
ఇది ఒక gemstone, semi precious stone అనమాట. ఫినిషింగ్ అంతా గరుకు గరుకుగా ఉంది, లోపల మాత్రం మెరుస్తూ కనిపిస్తుంది. చాలా బ్యూటిఫుల్ స్టోన్. ఈ చిన్నిపాటి టిప్పు మీకు నచ్చినట్లయితే మరికొన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. ఖచ్చితంగా వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వీడియోస్తో తిరిగి వస్తాను. మీ J C R wonders. Thank you.